ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించిన మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నర్సరావుపేట పట్టణంలోని గుంటూరు రోడ్డులో గల కొండవీడు ఈఎన్టీ హాస్పిటల్ నందు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బుధవారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉచిత మెగా చెవి, ముక్కు, గొంతు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ఇరవై నాలుగు సంవత్సరముల నుండి జాతీయ పర్వదినాలైన ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు, అక్టోబర్ రెండవ తేదీలలో కొండవీడు ఈఎన్టీ హాస్పిటల్ అధినేత డాక్టర్ కందుల జగన్మోహన్ రెడ్డి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కొండవీడు హాస్పిటల్ వైద్యులు కందుల జగన్మోహన్ రెడ్డి, డాక్టర్ కందుల శ్రీ వర్షిణి, మాజీ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కందుల ఎజ్రా, మాజీ ఎన్టీ కార్పొరేషన్ డైరెక్టర్ పాలపర్తి వెంకటేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు గాబ్రియల్, ఎనిమిదవ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి షేక్ కరీముల్లా, మొగిలి ఆంజనేయులు, మూడో వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు షేక్ వలీ, ఇమాం బాషా తదితరులు పాల్గొన్నారు.
దీనికి ధర్నా.
కులాలు, మతాలు, ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో భాషలు ఉన్నాయి. ఎంతోమంది ఇప్పుడు మనం చూస్తుంటాం, ఇక్కడ మనం ఒకలాగా ఉంటే జీవిస్తూ ఉంటే మహారాష్ట్రలో ఇంకొక భాష ఇంకొకలాగా ఉంటారు, బెంగాల్లో ఇంకొక భాష, వాళ్ళ జీవనం ఇంకోలా ఉంటుంది. ఇంతమంది వేరు వేరు సాంప్రదాయాలతో, వేరువేరు భాషలతో ఇలాంటి దేశాన్ని అంతా కూడా ఒకే మాట మీద నడిపించిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. చాలా గొప్ప విషయం. ఈరోజు మన కుటుంబంలో ఒక నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒకే మాట మీద ఉండటం ఎంత కష్టం అవుతుందో ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. అలాంటిది భారతదేశంలో అప్పుడున్న దాదాపు నలభై కోట్ల జనాభాని ఒకే మాట మీద ఆ రోజు నడిపించాడంటే ఆయన గొప్పతనం ఏంటో మనకు అర్థమవుతుంది. సో వాళ్ళందరినీ నడిపించి అహింసా మార్గాన్ని, మరి ఎవరు చనిపోకూడదు ఈ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు చనిపోతే ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబానికి ఆ యొక్క బంధువులకి చాలా బాధగా ఉంటుందని చెప్పి ఆయన అహింసా మార్గాన్ని ఎంచుకొని ఈరోజు అహింసా మార్గంలో నడిపించి ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలిచిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అహింసే కాదు, సత్యమేవ జయతే, సత్యాన్నే పలకండి. అలానే మరి సహాయ నిరాకరణ ఉద్యమం, ఎవరైనా ఏదైనా బలవంత పెడితే మనం సహాయ నిరాకరణ. సపోజు బట్టలు ఉతికేవాళ్ళు రాలేదనుకోండి మన ఇంట్లో, మనం ఎంత ఇబ్బంది పడతాం. లేకపోతే ఇస్త్రీ చేసేవాడు రాలేదు, బట్టలు లేవు, ఎంత ఇబ్బంది. మన పొలంలో కూలోడు రాలేదు, మనం పోయి చేసుకోవాలి, మనకి ఎంత కష్టంగా ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఆయన ప్రపంచానికి నేర్పించాడు. సహాయ నిరాకరణ, మీరు పోకుండా ఉండండి, తప్పకుండా వాళ్ళే వచ్చి మాట్లాడతారు. సో ఇలాంటివి ఎన్నో నేర్పించిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. సో ఆయన ఈరోజు ఆయన జయంతి పురస్కరించుకొని ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన గొప్ప భారతీయుడిగా పేరు ప్రఖ్యాతులు గాంచి, మరి నిజంగా ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో నేను స్వతంత్రం వచ్చేదాకా చొక్కా కూడా వేసుకోనని కేవలం ఒక పైన పంచె లాంటిది కండవ కప్పుకొని భారతదేశం అంతా పర్యటించాడు. భారతదేశమే కాదు, బ్రిటిష్ వాళ్ళు ఆయనకి చర్చలు జరుపుదాం రమ్మన్నా ఆ రోజు కూడా చొక్కా వేసుకోకుండా అలానే కండవతోటే మరి ఇంగ్లాండ్ వెళ్ళటం జరిగింది. సో అలాంటి పట్టుదల గల వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి మన భారతీయుడు కావటం మనందరికీ గర్వం. ఆయన జీవితమే మనకు ఆదర్శం. ఖచ్చితంగా ఆయన జీవితాన్ని చదివితే మనందరికీ ఆదర్శంగా ఉంటుంది. ఆయన మరి ఆయన చెప్పినవన్నీ కాకుండా ఆయన చెప్పిన వాటిలో కనీసం పది శాతం మనం ఫాలో అయిన గొప్ప మనిషిగా మనం సమాజంలో నిలుస్తామని తెలియజేస్తూ మరొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన నిరంతరం ఈ క్యాంపులు చేస్తూ ప్రజల్లో మంచి పేరు. ఈ క్యాంప్ అంటే కూడా ఒక ప్రత్యేకమైన ఆకర్షణ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళకి. ఖచ్చితంగా ఈ క్యాంపులోకి రావాలి, పార్టిసిపేట్ చేయాలి. వాళ్ళ స్టాఫ్ కూడా ఎంతో డెడికేటెడ్గా బాగా మరి మీ అందరికీ కూడా ట్రీట్మెంట్ చేస్తారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఈ క్యాంపు నిర్వహించుకోవడం చాలా సంతోషమైన విషయం. ఈ హాస్పిటల్లో సంవత్సరానికి మూడు రోజులు, ఒకటి గాంధీ జయంతి రోజు, రెండు ఆగస్టు పదిహేను, మూడు రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు. ఈ మూడు రోజులు కూడా ఉచిత క్యాంపులు నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఇప్పటితో కాదు, దాదాపు గత పదిహేను సంవత్సరాల నుంచి డాక్టర్ గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ఎంతో శ్రమతో మరి నిజంగా రోజు ఆయన నాలుగైదు ఆపరేషన్లు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈరోజు ప్రత్యేకంగా ఈ క్యాంపులో పాల్గొనడానికి విచ్చేసిన మీ అందరికీ, చాలామందికి ఆపరేషన్ అవసరమైతే వాళ్ళందరికీ ఉచితంగా చేసే కార్యక్రమం. అట్లానే మరి ఆరోగ్యశ్రీలో కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళకు కూడా ఈరోజు ఆపరేషన్ చేసే కార్యక్రమం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈరోజు క్యాంపులో పాల్గొన్న వారికి ఉచిత మందులు, ఉచిత టెస్టులు అన్నీ కూడా చేపించి చాలా బ్రహ్మాండంగా ఈరోజు మంచి వైద్యాన్ని అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అట్లానే మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ పుట్టుకతో చెవి మూగ పిల్లలకి కాక్లియర్ ఇంప్లాంటేషన్ అనే అవి కూడా అమర్చే కార్యక్రమం కూడా చేస్తున్నారు. అది మామూలుగా బయట చేయించుకుంటే ఒక్కొక్క చెవికి ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది. దాన్ని ఆరోగ్యశ్రీలో పెట్టి ఇవాళ ఒక్కో చెవికి ఆరు లక్షలు, రెండు చెవులు కలిపితే పన్నెండు లక్షల రూపాయలతో ఈరోజు ఈ హాస్పిటల్లో కాక్లియర్ ఇంప్లాంటేషన్ కూడా చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా మీ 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 పిల్లలకు కానీ, లేకపోతే మీ తెలిసిన వాళ్ళకి కానీ, మీ పక్కింటి వాళ్ళకి కానీ చెవు మూగా ఉంటే మాటలు వస్తాయిలని వదిలేస్తాం, లేటుగా వస్తున్నాయో లేవో. కొంతమంది చూపించడానికి కూడా కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు, మా పిల్లవాడికి మాటలు రావంటే సిగ్గుతూ ఉంటారు. అలా కాకుండా ఇలాంటి పిల్లలకి ఆరు సంవత్సరాల్లో పిల్లలకి ఆపరేషన్ చేసినట్టయితే తిరిగి మామూలుగా మాట, చెవి వినికిడి రెండూ కూడా వస్తాయి. ఖచ్చితంగా చేయించుకోండి, చూయించుకోండి. అట్లానే ఇక్కడ ఈ చెవి వినికిడి లోపం వాళ్ళకి ప్రత్యేకమైన ల్యాబ్, ఆ సంస్థ పేరేంటి,
యాంప్లిఫోన్.
యాంపిలిఫోన్ అనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ల్యాబ్తో ఈ హాస్పిటల్ అనుసంధానమైంది. సో వినికిడి లోపం వాళ్ళకి టెస్ట్ చేయించి వాళ్ళకి సంబంధిత ఏదైతే మిషన్లు కావాలో వాటన్నిటిని కూడా మరి అందించే కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి ల్యాబు గుంటూరులో కూడా లేదు. మనం వెళ్తే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ రెండు మూడు చోట్లే ఉన్నాయి. కాబట్టి వినికిడి లోపం ఉన్న పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఈ ల్యాబ్ను కూడా ఉపయోగించుకునే కార్యక్రమం చేయాలని చెప్పి ప్రత్యేకంగా ఈరోజు మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అట్లానే మహాత్మా గాంధీ గారి గురించి ఈరోజు ఆయన మరి భారతదేశం అంటే వివిధ భాషలు ఎదిగింది, దానికి విత్తనం నాటిన వ్యక్తి కోటిరెడ్డి గారు. మీరందరూ చప్పట్లు కొట్టి ఆయన్ని గౌరవించారు. సో అట్లానే వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, అట్లానే ఈ క్యాంపులో పాల్గొనడానికి విచ్చేసిన డాక్టర్లకి, ఇక్కడికి విచ్చేసిన ఈరోజు ఈ క్యాంపులో మరి మీరందరూ కూడా వైద్య చికిత్స పొందడానికి విచ్చేసిన మీ అందరికీ, అట్లానే స్టాఫ్కి అందరికీ కూడా నా హృదయపూర్వక
ఆయన పుట్టినరోజు సందర్భంగా మన కొండవీడు ఈఎన్టీ హాస్పిటల్లో మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో చెవి, ముక్కు, గొంతు సంబంధించిన వ్యాధులకి ఉచితంగా పరీక్షలు చేసి మందులు కూడా ఉచితంగా ఇస్తాము. అలానే వినికిడి పరీక్షలు, మీకు కళ్ళు తిరిగే వాళ్ళు కళ్ళు తిరిగే పరీక్షలు, ఎందుకు కళ్ళు తిరిగితే తెలిసే పరీక్షలు కూడా ఫ్రీగా చేస్తాము. సరిగ్గా విన వస్తుందా మైకు?
అదేవిధంగా ఈరోజు చెవిటి మిషన్లు కొన్న వారికి ముప్పై శాతం రాయితీ ఇస్తాము. ఎవరికైనా ఆపరేషన్ అవసరం వస్తే తెల్ల కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకపోయినా వారికి ఫ్రీగా చేస్తాము. ఆరోగ్యశ్రీ కార్డు లేని వారికి కూడా పది మందికి లాటరీ పద్ధతిలో వాళ్ళకి కూడా ఆరోగ్య ఆపరేషన్ ఫ్రీగా చేస్తాము. ఇదే విధంగా అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి రోజు గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉచిత వైద్య ఉచిత క్యాంపులు చేస్తూనే ఉన్నాము. ఈ గాంధీ గారు ఆయన జీవించిన జీవన విధానం కానీ, ఆయన చెప్పిన మాటలు కానీ, సత్యమే చెప్పండి, అహింసాయుతంగా జీవనం చేయండి, సాధారణంగా జీవించండి, మాంసము, మగువ, అలానే మత్తు పానీయాలు మానేయండి అని ఆయన చెప్పిన సూత్రాలు ఇప్పటికీ ఆయన పుట్టి ఇప్పటికి నూట యాభై సంవత్సరాలు అయిపోయింది, నూట యాభై ఐదు సంవత్సరాలు అయింది. అయినా సరే మర్చిపోకుండా ఈ ప్రజలు గమ చేస్తున్నారంటే ఆయన వ్యక్తిత్వం, అలాంటి వ్యక్తిత్వం ఉన్న నాయకులు మనకు కావాలి. సో ప్రజలకి ఇది మనం తప్పు చేయకూడదు, మన నిజాయితీగా ఉండాలనే మనస్తత్వం లేకపోతే గవర్నమెంట్లు, పోలీసులు ఇంకొకరు ఎవరు ఎవరు చేయలేరు. సో ప్రజల్లో మనకి ముఖ్యంగా నిజాయితీగా ఉండాలి.